Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో ఆరవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరి మాట నమ్మి ఈ అర్ధరాత్రి వేళ ఇలా కష్టపడుతున్నావో కానీ సింహపురి రాజైన విజయవసంతుడిలా మాట తప్పే వాళ్ళు ఉంటారు. అతని కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. విజయవసంతుడు చాలా బలవంతుడు, ధైర్యవంతుడు. యుద్ధ విద్యల్లో అతనికి సమానమైన వాళ్ళు లేరని అందరూ చెప్పుకునేవారు. అతనికి అరుణకుమారి అనే ఒక కూతురు ఉండేది. తండ్రి ధైర్య సాహసాల్లాగే ఆమె అందం కూడా దేశదేశాలు మారుమోగింది. అరుణకుమారి పెరిగి పెద్దదయ్యింది. ఆమెను ఎవరికిచ్చి పెళ్లి చేయాలనే సమస్య రాజసభలో చర్చకు వచ్చినప్పుడు రాజు అందరి సలహాలు తోసిపుచ్చి, నన్ను యుద్ధ విద్యల్లో ఓడించగలిగిన వాడికే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఈ మాటను ఆధారంగా చేసుకుని మంత్రులు అరుణకుమారికి స్వయంవరం ఏర్పాటు చేస్తూ అన్ని యుద్ధ విద్యల్లో పోటీ చేసి గెలిచిన వాడికే రాజకుమార్తెతో పెళ్లి జరుగుతుందనే నియమం ప్రకటించారు. ఈ ప్రకటన అన్ని దేశాలకు వెళ్ళింది. కానీ సింహపురికి సాకలపురికి మధ్య శత్రుత్వం ఉండడం వల్ల సాకలపురికి మాత్రం వెళ్ళలేదు. అయితే సాకలపురి రాజకుమారుడు కమలశేఖరుడు అరుణకుమారిని చాలా కాలంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేసిన సంగతి మరొక రాజకుమారుడి ద్వారా అతనికి తెలిసింది. అతను ఆ రాజకుమారుడి స్నేహితుడిలాగా అతనితో కలిసి స్వయంవరానికి బయలుదేరి వచ్చాడు. స్వయంవరం రోజున మిగతా రాజకుమారులతో పాటు కమలశేఖరుడు కూడా గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం, గదాయుద్ధం, విలువిద్య పోటీల్లో పాల్గొని అందరినీ ఓడించాడు. అరుణకుమారి అతని మెడలో పూలమాల వేయబోతుండగా విజయవసంతుడు కమలశేఖరుడిని కౌగిలించుకుని, కుమారా, యుద్ధ విద్యల్లో నీ నైపుణ్యాన్ని మెచ్చాను. నువ్వు ఏ దేశపు రాజకుమారుడివి? నీ పేరేమిటి అని అడిగాడు. నేను సాకలపూరి రాజకుమారుని, నా పేరు కమలశేఖరుడు అని కమలశేఖరుడు చెప్పాడు. విజయవసంత మహారాజు కోపంతో, నీచుడా, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు. ఈసారికి నిన్ను ప్రాణాలతో వదులుతున్నాను అని గర్జించాడు. కమలశేఖరుడు అంతకన్నా కోపంతో, నువ్వు పెట్టిన పరీక్షల్లో గెలిచినప్పుడే నీ కూతురు నాకు భార్య అయింది. నేను ఆమెని పెళ్లాడకుండా ఎలా ఆపుతావో చూస్తాను అంటూ కత్తి తీశాడు. విజయవసంతుడు కూడా కత్తి తీశాడు. ఇద్దరూ ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకోవాలన్నట్లుగా పోరాడారు. ఆ పోరాటంలో విజయవసంతుడి కత్తి పట్టుకున్న చేతికి పెద్ద గాయమైంది. వెంటనే కమలశేఖరుడు అరుణకుమారి చేయి పట్టుకుని తన గుర్రం మీద ఎక్కించుకుని తన దేశానికి వెళ్ళిపోయాడు.
ఆ రోజే విజయవసంతుడు యుద్ధం ప్రకటించి సైన్యాన్ని తీసుకుని శాకలపురి మీద యుద్ధానికి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం శాకలపురి సైన్యం యుద్ధానికి సిద్ధమై వచ్చింది. సైన్యం ముందున్న యోధుల్లో కమలశేఖరుడే కాకుండా అరుణకుమారి కూడా ఉంది. అది చూడగానే విజయవసంతుడు యుద్ధం ఆపు చేయించి తన కూతురిని అల్లుడిని కౌగిలించుకుని ఆశీర్వదించి వారితో కలిసి శాకలపూరిలోకి ప్రవేశించి తన శత్రువైన శాకలపూరి రాజుతో స్నేహం చేసుకుని తన కూతురి పెళ్లి ఘనంగా జరిపించి చాలా సంతోషంగా తన దేశానికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడి ఈ కథ చెప్పి, రాజా, విజయవసంత మహారాజు ప్రవర్తనకు అర్థమేమిటి? తాను పెట్టిన నియమం ప్రకారం అన్ని యుద్ధ విద్యల్లోనూ గెలిచిన కమలశేఖరుడికి తన కూతురిని ఇచ్చి పెళ్లి చేయడానికి ఆయన నిరాకరించడమే కాకుండా అతన్ని కత్తి యుద్ధంలో చంపడానికి ఎంతో ప్రయత్నించాడు. తర్వాత అతని మీదకు యుద్ధానికి వెళ్ళిన వాడు యుద్ధం చేయకుండా తానే స్వయంగా దగ్గరుండి పెళ్ళెందుకు చేయించాడు? ఈ సందేహానికి సరైన సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కమలశేఖరుణ్ణి అరుణకుమారి పెళ్లి చేసుకోవడానికి యుద్ధ విద్యల పోటీల్లో పాల్గొనే హక్కు లేదు. అతను తన శత్రువైనా కూడా అతని ప్రాణాలతో వదలడానికి విజయవసంతుడు సిద్ధపడ్డాడు. కానీ కమలశేఖరుడే ఆయన మీద కత్తి దూశాడు. తన ప్రాణం తీయాలనుకున్న వాణ్ణి చంపడానికి ప్రయత్నించడం తప్పు కాదు. విజయవసంతుడు యుద్ధానికి వెళ్ళడం కూడా సరైన పనే. ఆయన తన కూతురికి స్వయంవరం పెడితే అది బలవంత వివాహంలా మారింది. కాబట్టి విజయవసంతుడు తన కూతురిని విడిపించుకుని రావడానికి యుద్ధం ప్రారంభించాడు. కానీ తనతో యుద్ధం చేయడానికి తన కూతురు స్వయంగా వచ్చేసరికి ఆమె తనను ఎత్తుకుపోయిన వాణ్ణి ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నట్లుగా స్పష్టమైంది. కాబట్టి విజయవసంతుడు దానికి సంతోషంగా ఒప్పుకొని తన అల్లుడితో శత్రుత్వం కొనసాగించడం సరైంది కాదు కాబట్టి అతని కుటుంబంతో స్నేహం చేసుకున్నాడు అన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune.